నన్ను క్షమించండి, ఇక సెలవు అంటూ ఇంకా చిన్ని సీరియల్కి గుడ్ బై చెప్తూ మనందరికీ షాక్ ఇచ్చిన Kavya. తను ఒక కన్నడ యాక్టర్ అయినప్పటికీ కూడా తెలుగులో ఎన్నో ఉత్తమ యాక్టర్గా గుర్తింపుని, అవార్డ్స్ని దక్కించుకుంటూ కనిపించేసింది Kavya. ఇంకా Kavya Nikhil కలిసి నటించిన సీరియల్ నుండి వీళ్ళిద్దరికీ మరింత ఫేమ్ పెరుగుతూ కనిపించేసింది ఈ జంటకి. అయితే ఈ జంటకి విపరీతమైన యూత్ ఫాలోయింగ్ క్రేజ్ పెరిగిపోతూ వచ్చేసింది. ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి Nikhil అడుగు పెట్టాక Kavya Nikhil మధ్యన బ్రేకప్ విషయం అనౌన్స్ చేస్తూ వచ్చేసారు. ఇంకా Nikhil బయటకు వచ్చాక హఠాత్తుగా చిన్ని సీరియల్లో Nikhil అయితే Kavya కోసం ఎంటర్ అవుతూ కనిపించేశాడు. అయితే తను బిగ్ బాస్ విన్నర్ కావడంతో తనకి ఎన్నో సినిమా అవకాశాలు వస్తూ ఉండాలి. కానీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టి చిన్ని సీరియల్ అగ్రిమెంట్ కోసం, ఇంకా చిన్ని సీరియల్లో కావ్యతో కలిసి నటించడానికి కోసం ఆ సినిమాలు అన్నిటినీ, అవకాశం అన్నిటిని కూడా పక్కన పెట్టేసి ఒక ఆటో డ్రైవర్గా చిన్ని సీరియల్లో కనిపించడం జరిగింది Nikhil. ఇంకా Nikhil ఎంట్రీపై Kavya కూడా పెద్ద షాక్ ఇస్తూ వచ్చేసింది. కాకపోతే తను ఒక యాక్టర్ మాత్రమే కావడంతో డైరెక్షన్ని ఏ యాక్టర్ని కూడా ఎదిరించలేదు. అలా ప్రొడ్యూసర్ డైరెక్టర్ మాట ప్రకారమే Kavya అయితే ఇక్కడ నటించవలసి వచ్చింది నిఖిల్తో. ఇక Nikhil చిన్ని సీరియల్ అడుగు పెట్టడం కావ్యకి ఏ మాత్రం ఇష్టం లేదు. అలానే ఆ సీరియల్ వర్క్ చేయడం కూడా, కాకపోతే Kavya మెయిన్ రోల్ కాబట్టి కావడంతో తను తప్పుకోవడం ఏం మాత్రం కుదరదు ఆ సీరియల్లో. ఈ భాగంగానే తను అయితే ఈ సీరియల్ని మానేయడానికి సిద్ధమవుతూ ఉంటే ఇంకా తన పాత్రని మరికొద్ది రోజులు ముగించబోతుంది. ఇంకా ఆ సీరియల్ నుండి తప్పుకోవడానికి అవకాశాలు చూస్తుంది Nikhil రాకతో. ఇంకా Nikhil రావడంతో ఇంకా కావ్యకి ఏం ఇష్ట ఇష్టం లేదు. ఇంకా Kavya అయితే Nikhil రావడంతో ఇంకా ఆ సీరియల్ని తప్పుకున్నట్లుగా తెలియజేసుకుంటూ వచ్చింది. మరి Kavya నిజంగానే ఆ సీరియల్ నుండి తప్పుకుంటుందా మరి లేదో మరి చూడాల్సింది. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.